హాయ్ అండి, welcome back to our channel little sister vlogs. ఈరోజు మన ఛానల్లో దొండకాయ ఫ్రై రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఈ దొండకాయ ఫ్రై చేయడం కోసం ఒక హాఫ్ కేజీ దొండకాయలని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్ కూడా అలానే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి, పోపు కోసం పచ్చెనపప్పు, మినప్పప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చా పచ్చాగా నలగొట్టి పక్కన పెట్టుకున్నాను. అలానే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అంతే అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలానే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగానే మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, అలానే పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకోవాలండి. అలానే కచ్చా పచ్చాగా నలగొట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్ అనేది ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. అలానే ముందుగానే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని ఒక రెండు నిమిషాలు అలా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టుకొని దొండకాయ సాఫ్ట్ అయ్యే వరకు మగ్గనివ్వాలండి. దొండకాయని ఇలా మూత పెట్టి మగ్గిస్తున్నప్పుడు మధ్య మధ్యలో మూత తీసి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కదుపుకుంటూ దొండకాయ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, దొండకాయ అనేది సాఫ్ట్గా మగ్గిపోయింది. దీన్ని ఇలా మగ్గే ముందు రెండు మూడు సార్లు అలా మూత తీసి చెక్ చేసుకుంటూ వేపుకోవాలండి. మూత తీస్తూ మూత పెట్టుకుంటూ చెక్ చేస్తూ వేపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, అలానే ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఉప్పు అనేది ఆల్రెడీ వేసేసి ఉన్నామండి. ఇంకా వీటిపై మూత పెట్టకుండా అలానే ఫ్రై చేసుకోవాలి.
కారం అనేది మనం తినే స్పైసీని బట్టి వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దొండకాయలు ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఒకవేళ ఉప్పు కారం కనుక తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని ఇలానే సిమ్లో ఉంచుకొని కాసేపు అలా వేపుకోవాలండి. మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ వేపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాలలో ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఫ్రైలు అంటే కొబ్బరి పొడి, పల్లీల పొడి, పుట్నాల పొడి వీటితోనే ట్రై చేస్తామండి. సింపుల్గా సింపుల్గా చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. వద్దు మాకు ధనియాల పొడి వద్దు అనుకుంటే ధనియాల పొడి ప్లేస్లో పల్లీల పొడి, పుట్నాల పొడి, కొబ్బరి పొడి ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. అంతే అండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.